ఈ చీరలు వచ్చేసి బెంగాలీ కాటన్లోనే డిఫరెంట్ శారీస్ అండి. ఇట్లా బ్లౌజులు, కోసా పట్టు అని రకరకాల పేర్లతో షాపింగ్ మాల్లో అమ్ముతున్న చీరలు. ఒక చీర ధర 3500 మినిమం షాపింగ్ మాల్ ఉన్న చీర మన దగ్గర స్పెషల్ ఆఫర్లు వచ్చాయి. ఒక చీర 2500 రూపాయలు సింగిల్గా కొనుక్కుంటే all over India free shipping. ఇలా నాలుగు చీరలు మీకు నచ్చిన ఏదైనా కొనుక్కుంటే మాత్రం ఇవే చీరలు 7000కే వస్తాయండి. ఈ 7000తో వచ్చిన వాటికి స్పెషల్ ఆఫర్ కూడా ఉందండి. 2500 రూపాయల బట్టలు మన ఛానల్లో ఏదైనా ఉచితంగా పొందవచ్చు. ఈ ఉచితంగా పొందే చీరలు కూడా ఇవ్వండి. కస్టమర్ ఇలా ఉచితంగా గద్వాల్ పట్లు ఇలా రెండు కొనుక్కున్నారండి. ఈ చీర వచ్చేసి విడిగా కొనాలంటే 3500 రూపాయలు. ఇప్పుడు మన దగ్గర ఆఫర్లో కేవలం 1700 రూపాయలు ఈ చీర. ఈ చీర వచ్చేసి 2800ది 1800 అండి. ఇప్పుడు ఈ రెండు చీరలు కలిపితే వచ్చేసి 3500 అయినాయండి. అంటే 2500 రాయితీ పోతే కేవలం 1000 రూపాయలు ఫోన్పే చేశారు. అంటే 8000కి ఈ మొత్తం వచ్చాయండి. ఇలా ఫోన్పే చేసి కొనుక్కోవడానికి మీకు అవకాశం ఉన్నప్పుడు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. కొన్నా కొనపోయిన అవగాహన కోసం చూస్తూ ఉండండి. ఇట్లా రాజమండ్రిలో ఉన్న కస్టమర్ కొన్నారు మన దగ్గర. కానీ జనాభా నమ్మకం కోసం ఇలా పెట్టే తప్ప మా దగ్గర కొనాలని రూల్ ఏమి లేదండి. Thank you friends.